మీసాలు గడ్డాలు వచ్చినాయి, నీకు రాలేదని తోటి పిల్లలు గేలి చేస్తున్నారు. ఇలా ఉన్నప్పుడు ఏం అవగాహన కావాలి అంటే, కొంతమంది తొందరగా మెచ్యూర్ అవుతారు, తొందరగా లేట్గా మెచ్యూర్ అవుతారు. కొంతమందికి 13, 14 సంవత్సరాలు కాగానే నులి మీసాలు, నూగు మీసాలు వస్తాయి. కొంతమందికి 16, 17, 18 సంవత్సరాలు తర్వాత కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక నీకు ఇప్పుడు 16 సంవత్సరాలే కనుక 18 సంవత్సరాల వరకు కూడా రాకుంటే పరీక్షలు చేయవలసి వస్తుంది. ఇంకోటి గమనించాలి, ఉట్టి ఈ వెంట్రుకల ముఖం మీదనే కాదు, ఆ వయసుకు జననాంగాలు పెరిగినాయా లేదా చూసుకోవాలి. ఎందుకంటే కొన్ని వంశాలలో, కొన్ని ఇండ్లలలో ఎంటికలు కొద్దిగా తక్కువ వస్తాయి, కొంతమందికి దట్టంగా వస్తాయి. ఉదాహరణకు ఎల్లో రేస్ అంటే జాపనీస్, చైనీస్, కొరియన్స్ వీళ్ళందరికీ చాలా తక్కువ మీసాలు గడ్డాలు వస్తాయి, సన్నగా ఉంటాయి ఎంటికలు, కనిపించి కనిపించనంత ఉంటాయి. అట్లా నార్మల్ వేరియేషన్స్ ఉంటాయి. కాబట్టి ఎంటికలే సమస్య కాదు, జననాంగాలు పెరిగినాయా, అవి పనిచేస్తున్నాయా లేదా అని కూడా చూడాలి. 18 ఏళ్ళు వచ్చినా మీసాలు గడ్డాలు రాలేదు, జననాంగాలు పెరగలేదు అంటే దీన్ని డాక్టర్ దగ్గరికి వెళ్ళి పరీక్షలు చేయించుకొని ఇదేమన్నా మ్యాచురేషన్ సమస్యనా, ఇంకా యుక్త వయసుకు సంబంధించిన హార్మోన్లు రాలేదా, ఎందుకు రాలేదు అని పరీక్షలు చేసి జబ్బు నిర్ధారణ తగు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కనుక మీ ఇంట్లో మీ అమ్మ, మీ నాన్న, తాతకు ఎప్పుడు వచ్చినాయి, వాళ్ళు ఎప్పుడు మెచ్యూర్ అయినారు, వాళ్ళకి ఎంత దట్టంగా ఉన్నాయి ఎంటికలు అని మీరు గమనిస్తే చాలా మట్టుకు మీకు ఒక అవగాహన వస్తుంది, బాధపడవలసిన అవసరం ఉండదు. ఎప్పుడైనా ఇటువంటి సమస్య ఉంటే తప్పనిసరిగా మీరు డాక్టర్ని సంప్రదించండి, దానికి తగిన సలహా సమాధానం మీకు దొరుకుతుంది.
రోజుకు 2-3 సార్లు బ్రష్ చేసుకుంటున్నా నోటి దుర్వాసన వదలటం లేదని బాధపడుతూ ఉంటారు కొంతమంది. నీళ్ళు ఎక్కువ తాగుతున్నా, జాజికాయ, యాలకుల వంటి వాటిని నములుతున్నా నోటి వాసన పోవడం లేదని వాపోతూ ఉంటారు. ఇలాంటప్పుడు నోటి దుర్వాసనను వదిలించుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
నోటి దుర్వాసన ఎందుకొస్తుంది?
ఈ నోటి దుర్వాసన అనేది ప్రపంచంలో అత్యధిక శాతం మంది బాధపడే వ్యాధుల్లో, ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించిన వ్యాధుల్లో ప్రప్రథమంగా ఉండేది చిగుర్ల వ్యాధి, జింజైవైటిస్ అంటారు. ఈ చిగుర్ల వ్యాధి అనేది ఆల్మోస్ట్ ప్రతి 10 మందిలో 7 మందిలో కనిపిస్తుంది. సో మనం సగం మందికి పళ్ళు పుచ్చిపోయి పాడైపోతే సగం మందికి పళ్ళు కదిలి ఊడిపోతాయి. మనకి ఈ కదిలి ఊడిపోయే దశ నుంచి అది లాస్ట్ దశ. మొట్టమొదటి దశ అనేది బ్రష్ చేసేటప్పుడు రక్తం రావడం జరుగుతుంది. అది ఆల్మోస్ట్ చాలా మందిలో మనం గమనిస్తుంటాం, బ్రష్ చేసేటప్పుడు రక్తం రావడం. తర్వాత స్టేజ్లో చిగుర్లు వాస్తాయి.
ఈ చిగుర్లు వాచినప్పుడు చిగుర్లన్నీ ఎర్రగా కనిపిస్తాయి. సో ఆ నెక్స్ట్ స్టేజ్లో మనకి తిన్న ఆహారం ఇరుక్కోవడం, ఎస్పెషల్లీ పీచు పదార్థాలు, కొబ్బరి తిన్నా, మొక్కజొన్న కండి తిన్నా, అదేవిధంగా నాన్ వెజిటేరియన్స్ అయితే చికెన్ తిన్నప్పుడు, మటన్ తిన్నప్పుడు అన్నీ విరుక్కుంటూ ఉంటాయి. సో ఇవన్నీ చిగుర్ల వ్యాధి లక్షణాలు. ఈ నోటి దుర్వాసన అనేది 99% మంది పబ్లిక్ బాధపడేది ఈ చిగుర్ల వ్యాధి వల్ల. 1% కంటే తక్కువ పర్సెంట్ జనరల్ హెల్త్ ఎఫెక్ట్ ఉంటే ప్రాబ్లం ఉన్నా వస్తుంది. దీన్ని హాలిటోసిస్ అంటారు. సో ఈ 99% ఉండే గమ్ ప్రాబ్లం, డెంటల్ ప్రాబ్లమ్స్ అన్నీ almost major, more than 99% dental problems చిగుర్ల వ్యాధి వల్లే వస్తుంది. సో ఒక 1% టాన్సిలైటిస్ ఉన్నా కానీ, లేదా డయాబెటిక్స్ వల్ల స్టోన్ బ్రీత్ వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం ఉన్నా వస్తుంది, మలబద్ధకం ఉన్నా వస్తుంది. అయితే ముందు జనరల్ హెల్త్ రూల్ అవుట్ చేసే ముందు ఒకసారి తప్పనిసరిగా మీకు నోటి దుర్వాసన ఉన్నట్లయితే దంత వైద్యం తప్పనిసరిగా సంప్రదించాలి. చిగుర్ల వ్యాధి అనేది రూల్ అవుట్ చేసుకున్న తర్వాత అప్పుడు కూడా తగ్గనట్లయితే జనరల్కి వెళ్ళి చెకప్కి వెళితే మీకు రిజల్ట్ ఉంటుంది.
నోటి దుర్వాసనను తగ్గించేందుకు ప్రస్తుతం ఎలాంటి పద్ధతులు ఉన్నాయి?
ఇనిషియల్ స్టేజ్లో చాలామంది బ్రష్ చేసేటప్పుడు రక్తం వచ్చినప్పుడు కొద్దిమంది భయపడుతుంటారు, కొద్దిమంది నెగ్లెక్ట్, ఇంకా గట్టిగా రుద్దడం, ఇంకా గట్టిగా బ్రష్ చేయడం చేస్తూ ఉంటారు. సో ఇలా చేయకుండా తప్పనిసరిగా దంత వైద్యం వద్దకు వెళ్ళి స్కేలింగ్ అనేది చేసుకోవాలి. లేదు ఇక్కడైనా చిగుర్లు ఏమైనా మైల్డ్ ఎఫెక్ట్ అయి ఉంటే దానికి డీప్ క్లీనింగ్ అని చేస్తారు. సో ఈ దశలో స్టేజ్ దాటిన తర్వాత చిగుర్లు వాయడం, చిగుర్లు ఉబ్బడం, ఎర్రగా కనిపించడం అనేది జరుగుతుంది. నార్మల్ చిగురు కలర్ అనేది కోరల్ పింక్. కోరల్ పింక్ అంటే లైట్ పింక్ కలర్లో ఉంటుంది. డార్క్ రెడ్ అనేది మన గమ్ కలర్ కాదు, ఎనీ ఇన్ఫెక్టెడ్ టిష్యూ అనేది డార్క్ కలర్, డార్క్ రెడ్లో ఉంటుంది. సో ఒకసారి చిగురు బాగా ఎరుపు కలర్లో మారింది, చిగుర్లు ఉబ్బినట్టు కనిపిస్తున్నాయంటే తప్పనిసరిగా గమ్ ఇన్ఫెక్షన్ ఉన్నట్టు మీరు గుర్తించాలి. ఈ గమ్ ఇన్ఫెక్షన్ అనేది ఎముక్కి సోకినట్లయితే మనకి పన్ను కనిపించేది ఒక భాగం, మనం నవ్వినప్పుడు కనిపించేది ఒక భాగం అనేది దాన్ని క్రౌన్ అంటాం. ఎముకలో ఉండే పోర్షన్ని రూట్ అంటాం. రెండు భాగాలు ఉంటుంది. సో ఈ దవడ అనేది దవడ ఎముకలోంచి పళ్ళు మనకి చిన్న వయసులో మొత్తం చిగురులోంచి పైకి వస్తాయి. ఆ చిగురు అనేది మన చర్మంలాగా ఒక సన్నటి లేయర్. సో ఓవరాల్ స్ట్రక్చర్ మన నవ్వినప్పుడు కనిపించే భాగం, దానికి లోపల ఉండేది ఎముక లోపల ఉండే భాగాలు రెండు భాగాలు ఉంటుంది. దాన్ని కవర్ చేస్తూ 1 మిల్లీమీటర్ are 2 millimetres thickness గల చిగురు ఉంటుంది. సో ఈ చిగురు ఇన్ఫెక్షన్ కింద ఉండే సపోర్ట్ ఉండే దవడ ఎముక సోకినప్పుడు ఆ ఎముక నొప్పి లేకుండానే తినేస్తూ వెళ్ళిపోతుంది. సో ఇది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు జరిగే ప్రాసెస్ కాదు, చాలా స్లోగా జరుగుతుంది. అందుకే మేము చెప్తూ ఉంటాం, నొప్పి ఉండేవి డేంజర్ కాదు, నొప్పి లేనివే డేంజర్, నొప్పి మంచిదే అని చెప్తూ ఉంటాం. ఎందుకంటే నొప్పి ఉంటే అట్లీస్ట్ పేషెంట్స్ రియలైజ్ అయ్యి వచ్చి ఏదో ట్రీట్మెంట్ చేసుకుంటారు. ఈ నొప్పి లేని ప్రాబ్లమ్స్ ఏంటంటే టెంపరీ రెమెడీస్కి ప్రయత్నించి లాస్ట్లో లేట్ చేసి లేట్ చేసి లేట్ చేసి ఈ చిగుర్ల వ్యాధి లేట్ చేస్తే పళ్ళన్నీ కదిలే దశలో వస్తారు.
లేజర్ చికిత్సతో నోటి దుర్వాసన తగ్గుతుందా?
లేజర్ అందుబాటులోకి వచ్చిన తర్వాత ఒక థిన్ 300 మైక్రాన్ టిప్ని ఆ చిగుర్ల సందుల్లోకి పాస్ చేసి ఆ ఇన్ఫెక్టెడ్ గ్రాన్యులేషన్ టిష్యూని తీసేస్తారు. తర్వాత పాకెట్ కూడా బ్యాక్టీరియల్ ఫ్రీ అవుతుంది.
చిగుళ్లలో సమస్యల మూలంగా నోటి దుర్వాసన వస్తున్నప్పుడు చికిత్స ఎలా ఉంటుంది?
జనరల్లీ ఈ లాస్ట్ వరకు చాలామంది 1-2 పళ్ళు కదిలేంత వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. తర్వాత అదేవిధంగా మనం చాలామంది మిడిల్ ఏజ్ గ్రూప్లను చూసినప్పుడు పళ్ళు ఒక వయసు వరకు ఎత్తుండవు, ఒక వయసు తర్వాత పళ్ళు ఎత్తు అవ్వడం జరుగుతుంది, పళ్ళ మధ్య సందులు రావడం జరుగుతుంది. పళ్ళ మధ్య సందులు ముందు పళ్ళు ఎస్పెషల్లీ, అంటే కింద మీకు ఎముక సపోర్ట్ వీక్ అయ్యే కొద్దీ పన్ను హైట్ పెరుగుతూ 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 వెళ్తుంది. అది ఫైనల్గా ఆ పన్ను అలాగే వదిలేస్తే కింద ఆ పళ్ళు కదలడం మొదలు పెడతాయి. ఇది ఒక రోజులో జరగదు. ఈ ప్రాసెస్ బిగిన్ అయ్యే నుంచి ఎండ్ అయ్యే వరకు కనీసం ఒక 7-8 ఏళ్ళు ప్రాసెస్ ఉంటుంది. తర్వాత ఈ స్టేజ్లో అప్రోచ్ అయితే దీన్ని గమ్ సర్జరీ అని చేస్తారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో లేజర్ అందుబాటులోకి వచ్చిన తర్వాత మొత్తం ప్రాసెస్ గంట సమయంలోనే పూర్తవుతుంది. ఇంజెక్షన్ అనేది అవసరం లేదు. సో ఒక ఇంజెక్షన్ అవసరం లేకుండా నా పాకెట్స్లోకి ఇందాక డీప్ క్లీనింగ్ చేసిందే సేమ్ కొంత ఎక్కువ పవర్ తోటి ఎక్కువసేపు మూవ్ చేస్తారు. ప్రతి పాకెట్లోనూ ఆ ఇన్ఫెక్టెడ్ టిష్యూ, గ్రాన్యులేషన్ టిష్యూ తీసేస్తారు. ఆ ఉండే సందులు పాకెట్స్ని స్టెరైల్ చేస్తారు. సో బోన్ గ్రాఫ్టింగ్ అని కొంత ఎముక పెంచుకునే దానికి కొంత పెరిగే అవకాశం ఉంటుంది. 100% లాస్ అయింది పెరగదు.
దంతాల్లో సమస్యల మూలంగా నోటి దుర్వాసన వస్తున్నప్పుడు ఎలాంటి చికిత్స తీసుకోవాలి?
నోటి దుర్వాసన ఉండేవాళ్ళు తప్పనిసరిగా దంత వైద్యాన్ని 6 నెలలకు ఒకసారి సంప్రదించాలి. స్కేలింగ్ అనేది చేసుకోవాలి. ఇన్ కేస్ చిగుర్ల ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉన్నట్లయితే gum surgery, laser gum surgery చేసుకోవాలి. సో దాని తర్వాత post op maintenance, regular flossing, morning evening flossing అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. సో ఇవి చేసుకున్నట్లయితే శాశ్వతంగా ఈ నోటి దుర్వాసనని దూరం చేసుకోవచ్చు.